ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే విద్యార్థుల ఉదయపు ఆకలిని తీర్చేందుకు అక్షయపాత్ర ఫౌండేషన్ చేపట్టిన ఉదయం పోషకాహార కార్యక్రమం అభినందనీయమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. సోమవారం కృష్ణప్పపేట జిల్లా పరిషత్ హైస్కూల్లో కార్యక్రమాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాలా మంది పిల్లలు ఉదయం అల్పాహారం తినకుండా పాఠశాలకు వస్తున్నారని, వారి కోసం అక్షయపాత్ర పౌష్టికాహారాన్ని అందించడం శుభపరిణామమని అన్నారు. గారా, శ్రీకాకుళం జిల్లాల్లోని దాదాపు పద్నాలుగు వేల మంది విద్యార్థులకు దీనివల్ల మేలు జరుగుతుంది. స్కూల్ అసెంబ్లీ తర్వాత వారంలో మూడు రోజులు ఈ ఆహారాన్ని అందిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజనం పథకం అడిషనల్ డైరెక్టర్ శ్రీనివాసరావు, ఎంఈఓలు నక్కా రామకృష్ణ, మురళీకృష్ణ, హెచ్ఎం సాయి, సంధ్య, సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణపేట పాఠశాల విద్యార్థులందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే న్యూట్రిషన్, మార్నింగ్ న్యూట్రిషన్ వాళ్ళకి ఈరోజు మన ఎమ్మెల్యే, గౌరవనీయులు ఎమ్మెల్యే గొండు శంకరరావు గారి స్వహస్తాలతో అందజేస్తున్నారు. ఇది నిజంగా సుదినము, సువర్ణాక్షరంతో రాయవలసినటువంటి దినం. ఇది విద్యార్థుల తాలూకా ఆరోగ్యానికి ఒక మొదటి సోపానం.
మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ మన శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇస్కాన్ సంస్థ వారు, అక్షయ పాత్ర ఇస్కాన్ సంబంధించి అక్షయ పాత్ర సంస్థ వారు ఈరోజు మనకి ఆ, పెద్ద ఎత్తున ఈ మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రాము ప్రారంభించడం, అది మన నియోజకవర్గంలో నా చేతుల మీదుగా ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఉత్తర ఈ ఉత్తరాంధ్ర ఇస్కాన్ ఈ అక్షయ పాత్ర ప్రోగ్రామ్ కి మేనేజర్ గారు అయినటువంటి రామ్మోహన్ గారు, అలాగే ఏడి మధ్యాహ్నం mid day meals program incharge A D గారు, అలాగే ఎంఈఓ గారా రూరల్ మండలం అండ్ సింగపూర్ హెచ్ఎం గారు, ఇక్కడ ఈ స్కూల్ హెచ్ఎం గారు, గ్రామ సర్పంచ్ సత్యవతమ్మ గారు, అలాగే ఇతర పెద్ద పెద్దలు, అలాగే అక్షయ పాత్ర నుండి విచ్చేసినటువంటి ఆ, అక్షయ పాత్ర స్టాఫ్ అందరికీ, అలాగే మండల రిసోర్స్ పర్సన్ గారికి, అలాగే ఇక్కడ విద్యా ఆ, ఉపాధ్యాయులకి, గ్రామం నుండి వచ్చేసిన పెద్దలకు, సచివాలయ సిబ్బందికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, యాక్చువల్గా ఇది చాలా మంచిది. ఇక్కడ ఇక్కడ ఇచ్చేసినటువంటి స్టూడెంట్స్ పిల్లలందరికీ నా యొక్క శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ఇక్కడ నైన్త్ వరకు ఉన్నారా అందరూ? అందరూ ఉన్నారా? ప్రేయర్ అయిపోయిందా? ప్రేయర్ ప్రార్థన అయిపోయిందా? ఇప్పుడు ఇంకా అవలేదా? ప్రార్థన అవ్వలేదా? అవలేదా అంటున్నారేంటి?
పొద్దున్న అసెంబ్లీ అయిపోయిందా? అయిపోయిందా? ఓకే, నువ్వు సైడ్కి వచ్చి ఉపాధ్యాయుల వారికి, అలాగే ఉప- ఉపాధ్యాయులందరికీ, నెక్స్ట్ మండల్ రిసోర్స్ పర్సన్ గారికి, శైలజ మేడం గారికి, అలాగే హెచ్ఎం సింగపురం హెచ్ఎం ఎంఈ వాళ్ళకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, అక్షయ పాత్ర వారికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ నమస్కారం. జై హింద్.